హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే ఒక సెట్ దోశ రెసిపీని చూద్దామండి. ఈ దోశకి మంచి కాంబినేషన్గా ఉండే ఒక చట్నీ రెసిపీని కూడా చూద్దాము. ఈ దోశ పిండి కోసమని ఒక గిన్నెని తీసుకొని దానిలో ఒక కప్పు వరకు బియ్యాన్ని వేసుకోండి. అలాగే అరకప్పు వరకు మినపగుళ్ళు, ఒక టీ స్పూన్ మెంతుల్ని వేసుకొని వీటి మొత్తాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ని పోసుకొని బియ్యం మినపగుళ్ళని నాలుగు నుండి ఐదు గంటల వరకు నానపెట్టాలి. ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని మెజర్ చేసుకోవడానికి ఒకే కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకోండి. తర్వాత వేరొక గిన్నెని తీసుకుని దానిలో ఒక కప్పు వరకు అటుకుల్ని వేసుకోండి. అటుకుల్ని కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఆ నీళ్ళను వంచేసేసి రెండు కప్పుల వరకు తాగే నీళ్ళను పోసుకొని అటుకుల్ని కూడా నాలుగు నుండి ఐదు గంటలు నానపెట్టాలి. అటుకుల్ని నాలుగు నుండి ఐదు గంటలు నానపెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, చక్కగా నానిపోయాయి. అలాగే బియ్యం మినపగుళ్ళు కూడా చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకొని అటుకుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ అటుకుల్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువగా నీళ్లు పోసేసి గ్రైండ్ చేసుకోకండి. ఎంత అవసరమో అన్ని నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మినపగుళ్ళు బియ్యాన్ని వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని అటుకుల మిశ్రమం వేసాం కదా, అదే గిన్నెలోకి వేసేసుకోండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకుని పిండిని చేత్తో బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు చేత్తో పిండిని బాగా కలుపుకోండి. ఇలా కలపడం వలన పిండి బాగా పులుస్తుందండి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టేసేసి ఎనిమిది గంటలు లేదా ఒక ఫుల్ నైట్ పిండిని పులియనివ్వండి. ఒక ఫుల్ నైట్ పిండి పులిసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి చక్కగా పులిసింది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధంగా ఉండాలి. మనకి దోశ పిండి రెడీగా ఉంది కదా. ఇప్పుడు దోశలోకి చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ చట్నీ కోసమని స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. తర్వాత ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. పల్లీలు వేగేటప్పుడే మీ కారానికి తగ్గట్లు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. నేనైతే నాలుగు పచ్చిమిరపకాయలని తుంచి వేసుకుంటున్నాను. అలాగే పది వెల్లుల్లిని వేసుకుని పల్లీలని చక్కగా ఫ్రై చేసుకోండి. పల్లీలని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చింతపండు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. పల్లీలని ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టారంటే మాడిపోతాయి, అందుకని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చివరిగా ఒక టీ స్పూన్ జీలకర్ర, అరకప్పు వరకు కొబ్బరి ముక్కలు వేసుకుని ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత వీటి మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. తర్వాత దీనిలో కొద్దిగా పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర వేసుకోండి. పుదీనా కొత్తిమీరని మరీ ఎక్కువగా వేసేసుకోకండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఈ చట్నీని ఇలానే సర్వ్ చేసుకోవచ్చు, తాలింపు పెట్టైనా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే తాలింపు పెడుతున్నానండి. స్టవ్ పైన తాలింపు గిన్నె పెట్టి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినపగుళ్ళు, రెండు ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని తాలింపుని బాగా ఫ్రై చేసుకోండి. తాలింపు వేగిన తర్వాత చిటికెడు ఇంగువ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపుని చట్నీలో వేసుకుని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. మనకి చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. దోశల పిండి కూడా రెడీగా ఉంది కదా. ఇప్పుడు దోశలు వేసుకోవడం కోసమని స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టి మీడియం ఫ్లేమ్లో హీట్ చేసి దోశ పిండి వేసుకుని లైట్గా స్ప్రెడ్ చేయండి. ఈ దోశ పిండిలో వంట సోడా కానీ ఈనో కానీ ఏం వేయలేదండి, కానీ దోశ చాలా సాఫ్ట్గా ఉంటుంది. దోశ పైన కొద్దిగా తడి ఆరిన తర్వాత దీనిపైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి నిదానంగా తిప్పండి. రెండో వైపు కూడా దోశని ఒక నిమిషం కాల్చుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంతేనండి, చాలా సాఫ్ట్గా ఉండే సెట్ దోశ రెడీ అయిపోయింది. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని పోసుకుని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టి రెండు రోజులు దోశల్ని వేసుకోవచ్చు. ఓకే అండి, ఈ దోశల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో చాలా రకాల దోశ రెసిపీస్, చట్నీ రెసిపీస్ ఉన్నాయండి. వీలైతే ఒకసారి వాటిని కూడా చూడండి. ఈ దోశ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.